మెల్లగా తీయాలి.
బరాబర్. ఇక నాకు చెప్పే వచ్చి ఇస్తుందా?
ఇవాళ ప్రపంచ దేశాల్లో ఒకటైనటువంటి పాలస్తీనాపై ఇజ్రాయెల్ అనేకమైనటువంటి దాడుల్ని చేస్తూ వాళ్ళ భూభాగాన్ని ఆక్రమించడానికి అక్కడి ప్రజల ఆస్తుల్ని ధ్వంసం చేస్తూ అక్కడ ఉన్నటువంటి ప్రజలందరిపైన కూడా చిన్నపిల్లలని చూడకుండా, వృద్ధులని చూడకుండా, హాస్పిటల్సు, పిల్లలు, వృద్ధులు ప్రతి ఒక్కరిని కూడా పొట్టన పెట్టుకుంటున్నటువంటి యుద్ధోన్మాద చర్యని ఇవాళ ప్రపంచం మొత్తం కూడా తీవ్రంగా ఖండిస్తుంది. ఐక్యరాజ్య సమితి కూడా పాలస్తీనాకు మద్దతు ప్రకటించింది. కానీ ఇవాళ ఇజ్రాయిల్ ప్రధానిగా ఉన్నటువంటి నేతాహు అతి పరమ కిరాతకంగా హిట్లర్ను మించి ఇవాళ ప్రపంచ ప్రజల, ప్రపంచ దేశాల విజ్ఞప్తిని కూడా పక్కన పెట్టి ఐక్యరాజ్య సమితి మాటను కూడా బేఖాతరు చేసి ఇవాళ ఏకపక్షంగా, ఇవాళ నిరంకుశంగా ఇవాళ పాలస్తీనాను రక్తపు టేరుల్లో ముంచెత్తుతున్నటువంటి పరిస్థితిని ఇవాళ ప్రపంచమంతా తీవ్రంగా ఖండిస్తుంది. ఇవాళ భారతదేశంలో కూడా ఇవాళ మొత్తంగా కూడా పాలస్తీనా ప్రజలకు సాంఘీభావాన్ని ప్రకటిస్తుంది. మనం పాలస్తీనా ప్రజలకు అండగా నిలబడదాం. పాలస్తీనాపై అమెరికన్ అండదండలతో చేస్తున్నటువంటి నేతాహు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రపంచ ప్రజలు చేస్తున్నటువంటి ఈ పోరాటానికి గొంతు కలుపుదాం. ఆ ఆ పోరాటాన్ని మనం బలపరుద్దాం. తక్షణమే ఇజ్రాయెల్ ఆ భూభాగాన్ని వదిలి, యుద్ధాన్ని వదిలి వారితో చర్చలు జరిపి శాంతియుత వాతావరణాన్ని చేర్ చేయించాలని చెప్పి ఇవాళ అమెరికన్ సామ్రాజ్యవాదానికి, ఇజ్రాయెల్ ప్రభుత్వానికి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేయదలుచుకున్నాం.
సిపిఐఎంఎల్ ను డెమోక్రసీ, సిపిఐఎంఎల్ ను డెమోక్రసీ వర్ధిల్లాలి. సిపిఐఎంఎల్ ను డెమోక్రసీ నశించాలి. అమెరికన్ సామ్రాజ్యవాదం నశించాలి. అమెరికన్ సామ్రాజ్యవాదం నశించాలి, నశించాలి. సిపిఐఎంఎల్ ని డెమోక్రసీ వర్ధిల్లాలి. సిపిఐఎంఎల్ ను డెమోక్రసీ.